Welcome to MASS TV. జంతువుల నుండి మానవులకు సంక్రమించే జునోటిక్ వ్యాధులకు గురి కాకుండా అవగాహన కల్పించడం కోసం జునోసిస్ డే జరుపుకుంటామని కలెక్టర్ షణ్మోహన్, పశు వైద్య జాయింట్ డైరెక్టర్ ఎస్ సూర్యప్రకాశ్రావు, పశు వైద్య సహాయ సంచాలకులు డాక్టర్ కె కృష్ణమూర్తి అన్నారు. కాకినాడలో శనివారం పశు వైద్యశాలలో ఏర్పాటు చేసిన జునోసిస్ డే కార్యక్రమంలో జంతువులకు వ్యాక్సిన్ ఇచ్చే కార్యక్రమంలో వారు మాట్లాడారు. 1885 జూలై 6న టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా యాంటీ రాబిస్ ఇంజెక్షన్ పిచ్చి కుక్క కాటు కోసం తయారు చేసి విజయం సాధించారని, అందువల్ల ప్రతి సంవత్సరం జూలై 6వ తేదీన జునోసిస్ డేను జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఇదే రోజు ప్రజలు జునోటిక్ సోకకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండేందుకు సూచనలు చేయడం జరుగుతుందని అన్నారు. కుక్కలతో సన్నిహితంగా ఉండే వారికి రేబీస్, హైడాటిడోసిస్, కసాయి వారికి దొమ్మవ్యాధి, డైరీ ఫారాలలో పనిచేసే వారికి పశు వైద్యులకు బ్రూసెల్లోసిస్, కోళ్ల ఫారంలో పనిచేసే వారికి సిట్టకోసిస్ వంటి వ్యాధులు సోకుతాయని అన్నారు. జునోటిక్ వ్యాధులు గాలి, నీరు, ఆహారం, కలుషితమైన పశు ఉత్పత్తులను వినియోగించడం ద్వారా మనుషులకు వ్యాధి వ్యాపించి ప్రాణనష్టం జరుగుతుందని అన్నారు. జంతువులతో సన్నిహితంగా ఉండే వారికి జునోటిక్ వ్యాధుల పట్ల అవగాహన పెంపొందించుకోవాలని కోరారు.
సార్, చాలా సార్. Morning sir. Sir, ఎలా తిరగండి సార్.
5 నిమిషాలు. ఎంతసేపు పడుతుంది ఇక్కడ నుంచి ఆఫీస్?
5 minutes. ఇది operation theatre cum scanner sir.
Okay.
Small animal theatre sir.
Sir, మీరు సైడ్ ఉండండి సార్. నేను ప్రశాంతంగా వస్తాను ఒకసారి.
సరే sir.
I have two dogs, I have to come.
ఓకే పాపకి కుక్క పైకి ఎత్తమ్మా పాప, పాప ఇంకా పైకి ఎత్తు కుక్క. అది కలిసిపోకుండా.
అందరికీ నమస్కారం అండి. ఎవరైతే pet owners, pet lovers Kakinada సిటీలో మరియు కాకినాడ జిల్లాలో ఉన్న అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జూనోసిస్ డే సందర్భంగా జూలై 6న మనం యాంటీ రేబీస్, రేబీస్ రాకుండా ఉండటానికి అవగాహన సదస్సులు, అదేవిధంగా రేబీస్ రాకుండా వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాము. ఇది డాగ్ ఓనర్స్, అదే పెట్ ఓనర్స్ అందరూ కూడా, లవర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి వాడుకోవాల్సిందిగా, దీని మీద అవగాహన పెంచుకొని అన్నిటికీ కూడా అన్ని పెట్స్ కూడా ఈ రేబీస్ రాకుండా ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనకి జిల్లాకి 32,000 డోసులు వచ్చినాయి. ఈ ఒక్కరోజే కాదు, మేము ప్రతిరోజు కూడా వ్యాక్సిన్ కార్యక్రమం జరుగుద్ది, ప్రతి హాస్పిటల్లో జరుగుద్ది, ప్రతి సెంటర్లో కూడా. మనకి ఎక్కడైతే మన సబ్ సెంటర్స్ ఉన్నాయో, ఎక్కడైతే వెటర్నరీ డిస్పెన్సరీస్ ఉన్నాయో, మనకి 54 ఉన్నాయి అక్కడ. తర్వాత క్లినిక్ ఒకటి ఉంది. ప్రతి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీరు డాగ్ ఓనర్స్, పెట్ ఓనర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిన విధంగా మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. నా పేరు డాక్టర్ ప్రకాశ్రావు అండి. నేను జాయింట్ డైరెక్టర్ కాకినాడ జిల్లా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కోల కృష్ణమూర్తి, ఉప సంచాలకులు, వెటనరీ పాలిక్లినిక్ కాకినాడ పనిచేస్తున్నాను అండి. ఈరోజు జూనోసిస్ దినోత్సవం, ప్రపంచ జూనోసిస్ దినోత్సవం. అసలు ఈ జూనోసిస్ దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటి? లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఇంతకుముందు రబీస్ రోగం వచ్చినప్పుడు దానికి టీకా లేక, వైద్యం లేక చాలా మంది చచ్చిపోతూ ఉండేవారు. ఇంకా జబ్బు వచ్చిందంటే చనిపోవడం ఒకటే మార్గం మాట, ఇంకా దానికి చికిత్స లేదు. ఈ లూయిస్ పాశ్చర్ అనే శాస్త్రవేత్త ఈ వ్యాక్సిన్ కనుగొని 9 సంవత్సరాల ఒక బాలునికి సక్సెస్ఫుల్గా వ్యాక్సినేషన్ చేసి అతన్ని బతికించాడు. ఎప్పుడు 1885 సంవత్సరం జూలై 6వ తారీఖుని. ఆ విజయానికి చిహ్నంగా ప్రపంచ జూనోసిస్ దినోత్సవం ప్రపంచం అంతా కూడా ఆ విధంగా జరుపుకుంటున్నాం అన్నమాట అది. కాబట్టి ఇది అన్నింటిలో గల జూనోటిక్ డిసీజులు అంటే, అసలు జూనోటిక్ అంటే ఏంటి? పశుపక్షాదుల నుంచి మనుషులకు వచ్చే జబ్బుల్ని జూనోటిక్ వ్యాధులు అంటారు. అందులో ప్రముఖమైన వ్యాధి ఏంటంటే, మంచి ఇంపార్టెంట్ వ్యాధి రబీస్. ఈ రబీస్ అనే వ్యాధి కుక్కల నుంచి కానీ, పిల్లుల నుంచి కానీ, కుక్క నక్కలు, లేకపోతే కోతులు, లేకపోతే కొన్నిట్లో స్క్విరల్స్, ఉడతల నుంచి, అన్ని నుంచి వస్తూ ఉంటాయి. ఈ రబీస్ వ్యాధి మెయిన్ కుక్కలకు వచ్చిందంటే మనకి ఏదైనా కరిసినా కానీ ఇమీడియట్గా దాంట్లో లక్షణాలు ఏముంటాయంటే దీంట్లో రెండు లక్షణాలు ఉంటాయి, ఫ్యూరియస్ ఫాము, డంబ ఫామ్ అని చెప్పేసి. కొన్ని ఉగ్రరూపం వచ్చేసి సొంగ కారుతో అన్నిల్ని కరిచేసి ఇనామినేట్గా చనిపోతుంటాయి. కొన్నిట్లు డంబ ఫామ్ అని ఉంటుంది. చాలా మంది ఈ పెట్ వన్స్ కనిపి.
కాకినాడ టౌన్లో మన పాలిక్లినిక్ ప్రెమిసెస్లో ఇలా ఇంతమంది ఇన్ని dogs, I personally also have two dogs, so I can understand ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది.
కొంచెం పైకి ఎద్దాం.
సో ఇలాంటి ప్రోగ్రామ్ ఇంత ఇంత గ్రాండ్గా జరుపుకోవడం, ఇంతమంది ఇక్కడ చూడడం, రోజంతా ఉంటుందా? రోజంతా ఉంటుంది. ఎన్ని డాగ్స్ అవుతుంది అప్రాక్సిమేట్లీ?
ఇప్పుడు అప్రాక్సిమేట్గా 500 వస్తాయి.
Yeah, so 500,000 dogs వరకు మనం ర్యాబిస్ వ్యాక్సిన్స్ వేయచ్చు. So for their better health and they like family కాబట్టి అందరికీ ఒక ఫ్యామిలీ మెంబర్ని ఎలా చూసుకుంటాం అలా అందరూ చూసుకుంటామని కోరుకుంటూ thank you so much for the opportunity.
ఇప్పుడు అప్రాక్సిమేట్గా 500 వస్తాయి.
Yeah, so 500,000 dogs వరకు మనం ర్యాబిస్ వ్యాక్సిన్స్ వేయచ్చు. So for their better health and they like family కాబట్టి అందరికీ ఒక ఫ్యామిలీ మెంబర్ని ఎలా చూసుకుంటాం అలా అందరూ చూసుకుంటామని కోరుకుంటూ thank you so much for the opportunity.